గారికి నివాళులర్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్.
జోహార్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న కొవ్వూరు హెడ్ క్వార్టర్లో వాళ్ళ ఈ సెంటర్లో ఉన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే ప్రతి వాడవాడలో అంబేద్కర్ విగ్రహాలని నెలకొల్పి చక్కని రీతిలో చేయడం, ఆయన్ని మనం జ్ఞాపకం చేసుకునే పరిస్థితి. మొన్ననే మన ఇరవై ఆరు తారీఖున భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన దినోత్సవంగా మనం ఘనంగా జరుపుకున్నాం. మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు అంటే ఎస్సీ ఎస్టీలకి కాదు, అంబేద్కర్ అంటే ప్రతి ఒక్కరికి, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఒక రాజ్యాంగకర్త, అంటే ఒక చైర్మన్ గా దానికి అప్పుడు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా ఏర్పాటు ఆయన ఉండి ఆయన చక్కని రీతిలో అన్ని చేయబట్టి ఇవాళ ఒక మహిళలకి రిజర్వేషన్ కానీ, అదేవిధంగా ఒక కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా రిజర్వేషన్తో పాటు చక్కని రీతిలో అన్ని ఏ విధంగా ఎవరెవరు ఉండాలి అని నిర్ణయించడం జరిగింది. అంటే ఆ రోజుల్లో అంబేద్కర్ గారు కాకుండా మన మన జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, గాంధీ గారు కానీ, పటేల్ గారు, ఇంకా పెద్ద పెద్ద నాయకులు చాలా మంది ఉన్నారు. అందులో ఈయనే ఒక ఒక దీన్ని రాజ్యాంగం రచించమని చెప్పడం జరిగింది. అల్నాటి నుంచి కూడా చక్కని రీతిలో దానికి తగ్గ ప్రభుత్వాలు కానీ ఆ రిజర్వేషన్ అమలుపరిచి చక్కని రీతిలో అని జరగడం, గ్రామాల్లో ఇవాళ మేము ఈ తెల్ల చొక్కా వేసుకుని నుంచుని ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యే నెగ్గి వాళ్ళ మళ్ళీ కొవ్వూరు పోటీ చేయడానికి ఎన్ని అవకాశం ఎందుకు వచ్చిందంటే ఒక ఆయన పెట్టిన రాజ్యాంగం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. అదేవిధంగా కాన్స్టిట్యూన్సీలు ఇక్కడ ఒక ఎమ్మెల్సీ అవ్వచ్చు, కౌన్సిలర్ అవ్వచ్చు, ఎంపీపీ, జడ్పీటీసీ అందరూ కూడా చక్కని రీతిలో వాళ్ళు చేయడానికి, అదేవిధంగా ఓటు హక్కు కూడా వినియోగించుకునే భాగ్యం కూడా ఏర్పాటు చేసిన మా మహానుభావుడు. అలానే మహానుభావుడు వర్ధంతిని ఈ విధంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. కానీ బాధాకర విషయం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ అంబేద్కర్ గారు ఇన్ని చేసి ఇన్ని చేసి ఇన్ని ఉంటే ఇవాళ ప్రస్తుత ప్రభుత్వం దాన్ని తూట్లు పొడిచే విధానంగా, అంటే గత ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, అంటే మనకు కట్టవసరం లేదు. రెండు వందల యూనిట్ల వరకు కొంతమంది క్యాష్ సర్టిఫికేట్ ఇచ్చినా ఇవ్వకపోయినా చక్కగా జరిగే పరిస్థితి ఉంది. ఇవాళ ఎస్సీ ఎస్టీలు సుమారుగా ఇరవై లక్షల మంది మందికి సుమారుగా రెండు వేల ఎనిమిది వందల కోట్లు మన జగన్మోహన్ గారి ప్రభుత్వంలో లబ్ధి చేకూరింది. కానీ వాళ్ళ పరిస్థితి పరిస్థితి దాన్ని తూట్లు పొడిచి తీసే పరిస్థితి మనం అందరం చూస్తున్నాం. అదేవిధంగా ఆ ఎలక్షన్ ముందైతే స్టంట్ గా నేను అధికారం చేపట్టే ముందు వీడియోలు చూసాం, నేను ఒక కరెంటు బిల్లు పెంచే పరిస్థితి లేదు అని చెప్పడం జరిగింది. ట్రూ ఆఫ్ ఛార్జీల కింద ఇప్పుడు పదిహేను వేల నలభై ఎనిమిది వేల కోట్లు వాళ్ళ జగన్మోహన్ గారు మన చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఇవి ఆరు నెలల్లో పెంచడం జరిగింది. అంటే వాళ్ళు చూడండి మీరు, ఎందుకంటే వాళ్ళ మాట నిలబెట్టుకునే పరిస్థితి లేదు. ఆయన ఎంతసేపు అబద్ధ వాగ్దానాలతో చేసే పరిస్థితి ఉంది. కానీ వాళ్ళ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని కూడా ఆయన తలుచుకుని వాళ్ళు చెప్తున్నాం అంటే బాధాకర విషయం. ఎందుకంటే వాళ్ళ కరెంట్ ఛార్జీలు అందరికీ వర్తిస్తాయి, ఒక ఎస్సీ ఎస్టీలే కాదు. ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్లు తీసేయడం అనేది మన జగన్మోహన్ గారి పెడితే తీసేసాడైనా అది మన సహజం. కానీ కరెంట్ ఛార్జీలు పెంచడం అధికారం చేయించుకుని ఇవాళ ఈ విధంగా ప్రవర్తిస్తున్నంటే చాలా బాధాకర విషయం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి మాట నిలబెట్టుకునే పరిస్థితి ఎప్పుడు ఉండదు. అంటే మాట ఇవ్వడం వేరు, నెరవేర్చ వేరు. మాట ఇచ్చింది నిలబెట్టే పరిస్థితిలో మాట తిప్పని మడం తిప్పని వంశాన్ని పుట్టే నాయకుడిగా జగన్మోహన్ గారు చక్కని పరిస్థితి ఐదు సంవత్సరాలు చక్కగా చేయడం జరిగింది. అదే రీతిలో ఇవాళ అధికారం వచ్చింది, మాటలు పెట్టుకున్నారు, సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, అయ్యి అన్నది ఇయ్యి అన్నారు, ఏమీ లేవు. కానీ ఆరు నెలలు గడిచిపోయింది. మన రైతులు ఉద్ధరింతాలన్నారు, లేకపోతే మా విద్యార్థులు ఉద్ధరింతాలన్నారు, లేకపోతే కాలేజీలు అయిపెట్టేస్తున్నారు, లేకపోతే మా అమ్మవాడి బదులు ఏమో చేస్తున్నారు, నీకు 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 ఇచ్చిన వాగ్దానాలు ఏది అమలు జరగలే. కానీ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎందుకంటే ఆ ప్రజలు ఎప్పుడు అమాయకులు కాదు, ఏంటి ఎవరేం చేస్తారు అన్ని గమనిస్తారు. అది రాబోయే రోజుల్లో అన్ని చక్కగా ఏం చేయాలన్నా జగన్మోహన్ గారు చేసిన విధానం చక్కగా జరుగుతుంది. దాని కొరకు ఇవాళ కొవ్వూరు నియోజకవర్గంలో ఈ అంబేద్కర్ అరవై ఎనిమిదో వర్ధంతి పురస్కరించి వచ్చిన మా నియోజకవర్గంలో నాయకులకి, పెద్దలకి, మా కొవ్వూరు టౌన్ లో ఉన్న పెద్దలకి, నియోజకవర్గ నాయకులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.